హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చిశనగపప్పు కూర తయారు చేసేద్దాం. కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ వడిము, 1 టీ స్పూన్ జీలకర్ర, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత బీరకాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని 1 నిమిషం పాటు బీరకాయను వేయించుకొని అరగంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత బీరకాయలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూతతో క్లోజ్ చేసి 1-2 నిమిషాల పాటు నూనెలో పచ్చిశనగపప్పును బీరకాయను బాగా వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని రుచికి తగ్గట్టు కారాన్ని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలాను వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూతతో క్లోజ్ చేసుకుని అర నిమిషం పాటు సిమ్లో ఉంచుకోవాలి. అర నిమిషం తర్వాత కర్రీ ఉడకడానికి సరిపడా నీళ్ళను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మూతతో క్లోజ్ చేసుకుని ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బీరకాయ పచ్చిశనగపప్పు ఉడికిందా లేదా అని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు కనుక ఉడకకుండా ఉంటే మరి కాస్త సమయం ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిగా కొత్తిమీర తరుగు వేసుకొని దించుకొని సర్వ్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ బీరకాయ పచ్చిశనగపప్పు కూర మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.